నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో కొన్ని ల్యాప్సెస్ వరుసగా కనబడుతున్నాయి, ఒకసారి కాదు, రిపీటెడ్గా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే జనాల్లో బాగా ఇమేజ్ వస్తుంది, ఆయన పాలనా తీరుపైన కాస్త అనుకూలంగా ఉంది. ఆయన సహజంగానే సనాతన ధర్మాన్ని ఆయన ఒక వాయిస్గా పెట్టుకున్నారు. సహజంగా ఆయన కొన్ని వర్గాలు శత్రువులుగా ఉంటాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు కానీ, దేశంలో ఉండేటువంటి మతోన్మాదుల నుంచి కానీ ఆయన ఖచ్చితంగా థ్రెట్ ఉంటుంది. మరి ఆయన యొక్క సెక్యూరిటీ విషయంలో why category security ఆయనకు ఉంది. ఆయనలో ఒక ఐపీఎస్ అధికారిగా ఒక నకిలీ వ్యక్తి జొరబడి ఆయన పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఆద్యంతం ఆయన పాల్గొన్నాడంటే జరగరాని జరిగితే ఏమనుకోవాలా? ఏదైనా జరగరాని సంఘటన జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు జరిగిన తర్వాత దానిపైన చర్యలు తీసుకోవటం, వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళని ఏదో చేయటం ఇవి కాదు కదండి. గతంలో కూడా ఎవరో ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని బెదిరిస్తూ ఫోన్లు చేయటం, సెక్యూరిటీ వాళ్ళు వాడిని పట్టుకోవటం, తీసుకొచ్చి అక్కడ వేయటం, ఇవన్నీ జరిగినాయి. మళ్ళీ ఇది రెండో సంఘటన. అంతకు పూర్వం కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో ప్రభుత్వం ఏమైనా నిర్లిప్తంగా ఉందా? దానిపైన సరైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? జరగరాని సంఘటన జరిగితే దాని తాలూకు బాధ్యులు ఎవరు? గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటి ముందు రెక్కీ నిర్వహించింది, పవన్ కళ్యాణ్ గారు యాత్రలు చేసేటప్పుడు ఆయన పైన దాడులకు పాల్పడింది. ఒకసారి కాకినాడ సభలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, బ్లేడ్ బ్యాచ్ తిరుగుతోంది ఈ ప్రాంతంలో అని చెప్పి, పిఠాపురంలో కా కాకినాడలో తిరిగేటప్పుడు. దానికి తోడు కొంతమంది అవినీతి పరులని వెంటాడుతున్నారు పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీ కానీ. అవినీతి పరులు వాళ్ళ యొక్క అవినీతిని వెలుగుతీయటానికి చొరవ తీసుకొని దాని తాలూకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ని పరిస్థితుల నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ ఎలా ఉండాలా? మరి ఎందుకని ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? సంఘటనలు జరుగుతున్నాయి, దొరుకుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, విచారణలు చేస్తున్నారు. సరే, ఏదైనా జరగరాని జరగ సంఘటన జరిగితే అప్పుడు ఇంకేం విచారిస్తారు? డ్యామేజ్ డ్యామేజ్ జరిగిన తర్వాత అనుకుంటే ఎట్లా? నిజంగానే పవన్ కళ్యాణ్ గారి దాంట్లో సెక్యూరిటీలో జొరబడో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి చేరువయ్యో ఎవరైనా చేయరాని తప్పు ఏదైనా చేస్తే దాని తాలూకు పరిణామాలు ఎలా ఉంటాయి ఊహించగలుగుతామా? ఈ రాష్ట్రంలో ఆ పరిస్థితులు ఎవరైనా ఊహించ ఎవరి చేతుల్లో అయినా ఉంటాయా? మరి ఎందుకు ఇంత నిర్లిప్త ధోరణి ప్రభుత్వానికి? ప్రభుత్వంలో ఉండి, ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ కల్పించడంలో వైఫల్యం చెందుతున్నాం అంటే అది ఎవరు తప్పు? ముఖ్యమంత్రి గారు తప్ప, హోంమంత్రి గారు తప్ప, లేకపోతే ప్రభుత్వం యొక్క అలసత్వమా? ఏమనుకోవాలి దీన్ని? ఖచ్చితంగా ఈ విషయం పైన సమగ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో జిల్లాలో పర్యటించబోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన తాలూకు సెక్యూరిటీ అనేది చాలా ప్రధానమైన అంశంగా ఈ ప్రభుత్వం తీసుకోవాలి. జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏ ప్రాంతాల్లో తిరిగితే ఆ ప్రాంతాల్లో ఊరు కరవటం, కేకలేయటం, ఆ గొడవలు చేయటం కాకుండా, సినిమా స్లోగన్స్ ఇవ్వటం కాకుండా ఆయన యొక్క పర్యటనలో సెక్యూరిటీ ఎలా ఉంది, ఆయనకు అండగా ఈ జన సైనికులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ జరిగేటువంటి ఆ కదలికలు కానీ, అన్నోన్ పర్సన్స్ కానీ ఎవరైనా ఇలాంటివి ఉంటే వెంటనే పార్టీ దృష్టికి తీసుకెళ్ళి వాటి అలాంటివి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ పైన కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.